Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. Mithun Reddy విదేశాలకు వెళ్లే ప్రయత్నంలో ఉన్నాడు. అది ఈ రోజున ఏసీబీ కోర్టులో Mithun Reddy వేసిన పిటిషన్ ద్వారా తెలుస్తూ ఉంటే, అసలు Mithun Reddy ఇప్పుడు తన పాస్పోర్ట్ తనకు కావాలని, తాను విదేశాలకు వెళ్ళటానికి పర్మిషన్ కూడా ఇవ్వాలని ఎందుకు కోరుకుంటూ ఉన్నాడు? దీని వెనక బీజేపీ తోటి Mithun Reddy గతంలో ఆయనకి ఇంటెరిమ్ బెయిల్ వచ్చిన సమయంలో ఢిల్లీలో ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు కొంత మంత్రాంగం నడుపుంటాడు అనే అనుమానాలు బలపడుతూ ఉన్నాయా? నిజంగానే బీజేపీ తోటి బ్యాక్డోర్ పాలిటిక్స్ చేయడానికి Mithun Reddy కానీ ఆయన ఫ్యామిలీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ నిజంగానే నిర్ణయం తీసుకున్నట్టుగాను, అది తెలిసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని దూరం పెట్టినట్టుగాను వస్తున్న ఈ వార్తలన్నిటికీ బలం చేకూరే అవకాశం ఉందా? ఈ రోజున మిథున్ రెడ్డిని మరి న్యూయార్క్ పంపించటం కోసం కేంద్రంలో ఒక ఎంపీల బృందాన్ని తయారు చేసిన దాంట్లో Mithun Reddy పేరు ఎలా వచ్చింది, మిథున్ రెడ్డికి ఆ అవకాశం ఎలా దక్కింది అనే దాని మీదన ఇక ఏపీ లిక్కర్ స్కాములో Mithun Reddy లాంటి వాళ్ళందరినీ తప్పించే ప్రయత్నాలు ఢిల్లీలో జరుగుతున్నాయి అనే వాదనకి బలం ఎంత ఉంటుంది? అలాంటిదే కనుక జరిగితే మరి స్కామ్ అంతా ఊరక ఉత్తుత్తిది బూడిదలో పోసిన పన్నీరే అవుతుందా అనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు అర్థమయ్యే విధంగా వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. అలాగనే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ల ద్వారా నా వీడియోలు చాలా త్వరగా మీ ముందుకు వస్తాయి. ఇక అసలు విషయానికి వస్తే, ఈ రోజున ఏసీబీ కోర్టులో Mithun Reddy తన పాస్పోర్ట్ తనకి ఇప్పించాలని ఓ పిటిషన్ వేశాడు. దానికి గల కారణం ఏమిటి అని అంటే, ఐక్యరాజ్య సమితిలో పాల్గొనటం, సదస్సులో పాల్గొనటం కోసం న్యూయార్క్కి వెళ్ళడానికి ఒక 15 మంది ఎంపీల బృందాన్ని తయారు చేశారు. దానికి అధ్యక్షతగా వహించడానికి పురంధరేశ్వరిని సెలెక్ట్ చేశారు. ఆవిడ కూడా ఒక ట్వీట్ కూడా పెట్టింది, ఇలాంటి బాధ్యతలు నా మీద పెట్టింది, దాంట్లో నేను పూర్తిగా న్యాయం చేస్తాను అని. ఆ లిస్టు చూసిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఇద్దరు ఎంపీలు సెలెక్ట్ చేయబడి ఉంటే ఒకటి పురంధరేశ్వరి. సరేంటే ఆవిడ బీజేపీ ఎంపీ కాబట్టి ఆవిడని సెలెక్ట్ చేశారు అని అనుకుంటే, మరి ప్రతిపక్షం నుంచి సెలెక్ట్ చేయాలని ఏదైనా ఒక రూల్ పెట్టుకుని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సెలెక్ట్ చేసిన మరి ఎంపీ మిథున్ రెడ్డిని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు? A4 నిందితుడిగా ఈ లిక్కర్ స్కామ్లో గట్టిగా ఆరోపణలు పొంది ఆయన మరి యాంటిసిపేటరీ బెయిల్ కోసం హైకోర్టుకి, సుప్రీంకోర్టుకి, సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి చక్కర్లు కొట్టి ఏదో ప్రాథమిక ఆధారాలు చూపించిన దాని మీదటే ఆయనకి యాంటిసిపేటరీ బెయిల్ రాలేదు. ఇక అరెస్ట్ తథ్యం అనుకుని ఆయన అరెస్ట్ కూడా అయ్యింది. కానీ మరి వారం రోజుల కిందట ఆయనకి బెయిల్ లభించింది, రెగ్యులర్ బెయిలు. దానికంటే ముందుగా ఇంటరిమ్ బెయిల్ కూడా వచ్చింది. ఆ సమయంలో ఆయన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించడానికి ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళినప్పుడు మరి కుండబద్దల్లో మనం ఒక వీడియో కూడా పెట్టాం. ఊరకం వెళ్ళిరారు మహానుభావులు, ఏదో ఒక మంత్రాంగం నడుపుతారు అని. ఆ మంత్రాంగం ఇప్పుడు పనిచేస్తుందా అనే అనుమానాలు బలపడే విధంగా Mithun Reddy పేరును ఖరారు చేయటం కానీ, న్యూయార్క్ పంపించడానికి ఆయన లిస్టులో ఆయన పేరు పెట్టడం కానీ, దాన్ని సాకుగా చూపించుకుని Mithun Reddy తన పాస్పోర్ట్ని తాను తిరిగి పొందటం కానీ ఇవన్నీ జరుగుతున్నాయేమో అనే అనుమానాలు అయితే గట్టిగా వస్తున్నాయి. మరి ఈ లిస్టు ఒకసారి మనం పరిశీలించుకుంటే కనుక దీనికి అధ్యక్షత వహిస్తున్న బీజేపీ ఎంపీ మరి పురంధరేశ్వరి గారిని తీసి పక్కన పెడితే, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమిలోనే ఉన్న టీడీపీ జనసేన ఎంపీలకి ఎటువంటి ప్రాతినిధ్యం ఎందుకు లభించలేదు? దీంతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే లభించిన ఇలాగ ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న, జైలుకు వెళ్ళి బెయిల్పై బయటకు వచ్చిన మిథున్ రెడ్డినే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? మిగతా ఎంపీలు అంత ఎలిజిబుల్ కాదా అనే అనుమానాలు కూడా ప్రబలంగా వస్తాయి. ఇందులో Mithun Reddy Selection జరిగింది అనగానే వెంటనే బీజేపీ అధినాయకత్వంలో ఉన్న ఈ బ్యాక్డోర్ పాలిటిక్స్ ఈరోజు కొత్తగా జరుగుతున్నవేమి కాదు, ఇంతకుముందు జరగనివి కూడా ఏమీ కాదు. జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నో రకాలుగా ఇలాంటి ప్రయత్నాలు అన్నీ చేసి ఆయనకున్న ప్రభావం మొత్తాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోల్పోవటం మూలాన బీజేపీ నుంచి ఇప్పుడు కొంచెం దూరంగా నెట్టివేయబడ్డాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 25 ఎంపీ సీట్లు ముఖ్యంగా బాగా వాళ్ళకి బలం కోసం అవసరమైన దాంట్లో బీజేపీ నయానో భయానో చంద్రబాబు నాయుడునో పవన్ కళ్యాణ్నో వాళ్ళ కూటమిలో కలుపుకున్నారు. ఈ ఎంపీలు బాగా అవసరమైన వాళ్ళు మూడోసారి తిరిగి మోడీ ప్రధానమంత్రి అవ్వటం కోసం అయిన దగ్గర నుంచి చూసుకుంటే గనుక జగన్మోహన్ రెడ్డికి అడపాదడపా మరి బీజేపీ అధినాయకత్వం నుంచి ఫోన్లు రావటం కానీ, జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళకి కావాల్సిన విధంగా ప్రవర్తించటం కానీ, ఎక్కడైనా బలం కావాల్సిన చోటల్లా వాళ్ళకి ఓటు వేయటం కానీ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎస్పెషల్లీ వక్ఫ్ బిల్లులో కానీ పరిమళ నత్వాని ఎవరికి ఓటేశాడు రాజ్యసభలో అనేది ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి బయటకు ఎందుకు పెట్టలేకపోతున్నాడు? ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే ఆయన ఎంపీ అయ్యాడు కాబట్టి, రాజ్యసభకు వెళ్ళాడు కాబట్టి. ఇక మరి కేంద్రంతో బాగా అవసరం ఉన్న ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తామేదో అభివృద్ధి చేసేదానికి ఇప్పుడు కేంద్రంలో ఉన్న వాళ్ళతోటి మనకి బాగా సఖ్యంగా ఉండటం అవసరమని కానీ, అలాంటి సఖ్యత గతంలో కోల్పోయిన కారణానికే మా టోటల్గా ప్రతిపక్షానికి ఒక 5 సంవత్సరాలు కన్ఫైన్ కావాల్సి వచ్చిందనే ఒక భయంతోటో మరి ఏ కారణానికో చంద్రబాబు నాయుడు కూడా వాళ్ళకి పాడిందే పాట అన్నట్టుగా పాడుతూ వచ్చాడు. సేమ్ అదే పాటను పాడుతూ ఉన్నాడు. మొన్న మోడీ పుట్టినరోజు నాడు కూడా అనేక అంత పెద్ద మోడీకి మించిన నాయకుడు లేడని చంద్రబాబు నాయుడు చెప్పడం కూడా ఒక పెద్ద విశేషంగానే చెప్పుకోవాలి. అంటే వాళ్ళకి బాగా భజన పరులుగా తయారైపోయారు. అలా తయారైన వీళ్ళల్లోంచి కూడా ఒక ఎంపీని కూడా సెలెక్ట్ చేయలేదు అని అంటే ఏమిటి కారణం?
కేవలం Mithun Reddy Bail రావటం వెనక కానీ, మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిన తర్వాత తిరిగి ఆయన పాస్పోర్ట్ ఆయనకి ఇప్పివ్వటం కోసం ఈ లిస్టులో ఆయన పేరు చేర్చటం కానీ జరిగిందా అనే అనుమానాలు ఎవరికైనా వస్తే ఖచ్చితంగా అందరూ రైట్ మార్కే కొట్టుకుంటారు. బీజేపీలో ఎప్పుడూ లేనివి అనుకునటానికి ఏదీ లేదు. ఎప్పుడు ఎవరితో కలిసి ఉంటారు, ఎవరితో విడిపోతారు, కలిసున్న ఆ పార్టీలకు కూడా కింద నీళ్లు తీసుకొచ్చి వాళ్ళని కొంప ముంచే విధంగా ఏ రకంగా తయారు చేస్తారని గత 10 సంవత్సరాలు మనం చూసిందే. ఇప్పుడు మళ్ళీ అలాంటివే జరగబోతున్నాయి అనే దాంట్లో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. జగన్మోహన్ రెడ్డిని కాచి కాపాడుతుంది ఇంకా మోడీ, అమిత్ షానే అని అంటే ఆంధ్ర రాష్ట్రంలో 30 వంతు మంది కరెక్టేననే విధంగా తయారై కూర్చున్న పరిస్థితి. దీంతో పాటుగా ఇప్పుడు ఎంపీ Mithun Reddy కూడా మొన్న ఇంటీరియం బెయిల్ వచ్చినప్పుడు బీజేపీ అధిక నాయకత్వంతో మాట్లాడేసుకున్నాడు, వాళ్ళతోటి సఖ్యంగా ఉండటం కోసమో లేకపోతే మరి ఆ పార్టీలోకి వెళ్ళడం కోసమో. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ ఆయన సోదరుడు కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు, ఈయన ఎంపీ Mithun Reddy, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా బీజేపీకి ఏదో ఒక రకంగా ఉపయోగపడతారనే చూసుకోవాలి. ఇక బీజేపీ కూడా ప్రస్తుతం కూటమిలో కలిసి ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఎటువంటి ఇది బయటకు వెలుపుచ్చకుండా ఉన్నారు అని మనం అనుకుంటున్నాం. కానీ లోపల వాళ్ళు చేయాల్సిన పని చేస్తూ ఉన్నారు. ఇది కనీసం బయటకు అర్థమైపోయే విధంగానే చేస్తూ ఉన్నారు అనేది కనపడుతూ ఉంటే ఇక బీజేపీలో బ్యాక్డోర్ పాలిటిక్స్ లేవని ఎవరంటారు? ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ రావటం వెనక కానీ ఇప్పుడు న్యూయార్క్కు వెళ్లే మిషతోటి ఆయన పాస్పోర్ట్ ఆయనకి తిరిగి ఇప్పించటం కానీ చూస్తుంటే ఖచ్చితంగా అర్థమైపోతుంది ఇంకా జగన్మోహన్ రెడ్డితోటి వీళ్ళు అంటకాగుతూ ఉన్నారనేది. ఇదే ఈరోజు kundabaddalu.